Errabalem 2, 3 సచివాలయంలో బుధవారం సాయంత్రం ఇది మన మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటీవల ఈ ప్రాంత వరద బారిన పడిన చేనేత లబ్ధిదారులు 74 మందికి 25,000 నగదు వంతున వారి బ్యాంక్ అకౌంట్లలో కూటమి ప్రభుత్వం జమ చేయటమైనది. అలాగే 126 మంది వరద బాధితులకు 50 కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, ఆయిల్ ప్యాకెట్, ఉల్లిపాయలు, బంగాళదుంపల కిట్లను అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఎర్రబాలెం గ్రామ మాజీ సర్పంచ్, మంగళగిరి మాజీ జెడ్పీటీసీ ఆకుల జయసత్య, నీలం అంకారావు, లేళ్ల సాయినందన్, ఆకుల పానకాలరావు, కర్ణాటి సత్యనారాయణ, ఆకుల అజయ్ బాబు, బత్తినేని అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
రోజు చిల్లీస్ కంపెనీలో ఇండస్ట్రియల్ ఏరియాలో కానివ్వండి, అలాగే 60 లింకుల రోడ్లో కూడా బ్రాహ్మణి గారు ఆ రోజు 9 అయినా కూడా మన చేనేత కార్మికుల యొక్క సమస్యలను విని వెంటనే నేను మా మామయ్య గారికి చంద్రబాబు నాయుడు గారికి చెప్తాను, రైతు కూలీలు పడుతున్నటువంటి బాధలు కానివ్వండి, ఇక్కడ మీరు ఆడవాళ్ళు పడుతున్నటువంటి బాధలు ఎవరైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఆ రోజు మనకు ప్రామిస్ చేయలేదు. రైతులు ఇక్కడ అమరావతి రాజధానిలో ఉన్నటువంటి రైతు కూలీలకు కానివ్వండి, కౌలుదారులకి మళ్ళీ పెంచుతామనేది ఎటువంటి మాట ఇవ్వకపోయినా కూడా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ వీళ్ళ బాధల్ని వెంటనే బ్రాహ్మణి గారు చెప్పగానే స్పందించి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి 5 సంవత్సరాలు కౌలు పెంచడం, అలాగే కౌలు రైతులకి పెంచడం అనేది జరిగింది. ఇలాగా ప్రతిదీ కూడా జయం పరంగా ప్రభుత్వం నడుచుకుంటా పోతూ 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంలో ఈరోజు వరదలు వచ్చి విజయవాడలో ఉన్నటువంటి ఆ ఏరియాలో మొత్తం మునిగిపోయి ఉన్నాయి. అలాగే మన ఎర్రబాలెం గ్రామంలో బసవతారకం నగరం చుట్టుపక్కల కూడా మునిగిపోవటం, ఎవరైతే చేనేత కార్మికులు మగ్గాల్లో నీళ్లు వచ్చేసి ఉన్నాయో దానికి ఇక్కడ ఉన్నటువంటి వీవర్ సంఘాల్లో ఉన్నటువంటి హేమ మహేశ్వరరావు గారు కానివ్వండి, వాసు గారు కానివ్వండి, సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, మన పార్టీ అధ్యక్షులు నీలం అంకారావు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు సాయినందన్ గారు, అలాగే మన టీడీపీ పార్టీ బూత్ క్లస్టర్స్ ఎవరైతే ఉన్నారో మన టీడీపీ మహిళా మళ్ళంతా ఎర్రబాలెం టీమ్గా జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కష్టపడి అందరూ ఎవరైతే మగ్గాలు నీళ్ళు వచ్చిన వాళ్ళందరి పేర్లు సహకరించి ఈ రోజున 72 పేర్లు ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా 50 కేజీలు రైస్ ఇవ్వటం, అలాగే 5 రకాల పప్పు ధాన్యాలు కానివ్వండి, ఉల్లిపాయలు, అలాగే ఆలుగడ్డ ఇచ్చి అవి ఇచ్చిందే కాకుండా ఈరోజు వరద బాధితులతో సమానంగా చంద్రబాబు నాయుడు గారు లోటు బడ్జెట్గా ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఆర్థిక పరిస్థితి కూడా దారుణంగా ఉన్న పరిస్థితుల్లో కూడా ఆదుకోవాలి అని చేనేత కార్మికుల్ని లోకేష్ బాబు గారు గత 5 సంవత్సరాల నుంచి కూడా ఒక ఆటో నగర్లో వీవర్శాల పెట్టి దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున ఇట్లా నష్టపోయినటువంటి వాళ్ళకి కూడా 25,000 రూపాయలు అకౌంట్లో వేశారంటే ఆయన యొక్క చిత్తశుద్ధిని మనం మర్చిపోకూడదు. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మీరంతా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మనందరికీ కూడా కష్టాలు తీర్చే ప్రభుత్వం వచ్చింది. దాని ప్రకారమే మీరంతా కూడా వెన్నుదన్నుగా ఉండాలి. ఏ పిలుపు పిలిచినా కూడా పార్టీకి అండగా మీరంతా నిలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ సమస్యలు ఉన్నా కూడా మన సచివాలయంలో అప్లికేషన్లు పెట్టుకున్నా మేమందరం కూడా అందుబాటులో ఉంటాం. అందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. లోకేష్ బాబు గారు ప్రజావేదిక ద్వారా కానివ్వండి, ఎంఎస్ఎస్ భవన్లో జరుగుతున్న మీరు ఏ అప్లికేషన్ పెట్టినా కూడా దాన్ని సాల్వ్ చేయడానికి ఆఫీసులకు పంపిస్తున్నారు. మా దగ్గరకు వచ్చే అర్జీలను కూడా మేము అలాగే పరిష్కరించాలని ఆఫీస్లో చెప్తే వెంటనే అవన్నీ కూడా పరిష్కారం అవుతున్నాయి. కాబట్టి మనకు మంచి రోజులు వచ్చినాయి. మనకు ఆర్థికంగా కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ కానీ పరిశ్రమలు కానివ్వండి అన్నీ తీసుకురావడానికి లోకేష్ బాబు గారు అనేక విధాలుగా కూడా కష్టపడతా ఉన్నారు. మనం లోకేష్ బాబు గారికి అండదండగా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి అండదండగా నిలవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గ్రామ పెద్దలు, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఈ యొక్క చేనేత మగ్గాల వారికి ఆపత్ సమయంలో ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు సొంత నియోజకవర్గమైనటువంటి మన నియోజకవర్గంలో లోకేష్ బాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గ స్థాయిలో అందరికీ కూడా మగ్గాల వారికి కానివ్వండి, అదేవిధంగా మన ఎర్రబాలెం గ్రామంలో మొన్న నీళ్లు బాగా ఇళ్లల్లోకి వెళ్ళిపోయి వరద ప్రభావంతో చాలా ఇబ్బందులు పడ్డటువంటి 126 ఇళ్ల గృహాల సముదాయాలకు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా ప్రభుత్వం తరపు నుంచి ఏమైతే సదుపాయాలు రావాలో అన్ని సదుపాయాలు వారు అందించున్నారు. ఇంతకు మించి కూడా మనకి ప్రభుత్వం వారు కొండవీటి వాగు మనకి ముప్పు ఎప్పుడు అంతకుముందు ఇలాంటి వరదల సమయంలో చాలా వర్షాకాలం ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. అలాంటి ఇబ్బందులు ఇక భవిష్యత్తులో రాకుండా ఉండడం కోసం చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన అప్పుడే కొండవీటి వాగు బాగు చేసి ఈరోజు మనందరికీ కూడా అది ఆయన ఇబ్బందులు లేకుండా దాదాపుగా సరిచేశారు. ఇంకా కాస్త కోస్తా ఈ ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ఎక్కడా కూడా రాజీ పడకుండా నిధులు లేకపోయినా, ప్రభుత్వంలో సొమ్ము లేకపోయినా మనకి మాత్రం మేమున్నాము అని ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మనం ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉండాలి. అదేవిధంగా మన సచివాలయం సిబ్బంది వారికి కూడా మా యొక్క విజ్ఞప్తి, ఎవరైనా ఏదైనా వారికి కావలసిన అర్హులైనటువంటి ఎవరు వచ్చినా సరే వారిని కావలసినంత సహాయ సహకారాలు మా తరపున మీ తరపున అందించాలని మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు. వచ్చిన లబ్ధిదారులకి వారు అడిగిన ఏదైనా చేయగలిగుంటే మాత్రం, వాళ్ళు దానికి అర్హులై ఉంటే మాత్రం వితంతు పెన్షన్ పథకాలు కావచ్చు, ఇంటి నిర్మాణ పథకాలు కావచ్చు, ఏదైనా సరే మన సచివాలయానికి వచ్చారు అంటే గత ప్రభుత్వం లాగా ఏదో మాయమాటలు చెప్పి పంపించే పరిస్థితి ఇక రాకూడదు. ఇప్పటి నుంచి మంచిగా వారికి చేయాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా సచివాలయ సిబ్బందిని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఈ సమయంలో ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంత చక్కటి చక్కటి కార్యక్రమం అనే దానికంటే ఒక ప్రభుత్వం ఏదైతే ఆపదలో ఉన్న ప్రజలకి ఏ విధంగా అయితే ఆదుకోవాలో ముందుకొచ్చి ఇలా ఆదుకోవటం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మేమందరం కూడా ఏ పార్టీ కోసం అయితే తిరిగి మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడిగామో, ఏ పార్టీని అయితే మనం గెలిపించుకున్నామో, మనం ఇది మంచి ప్రభుత్వం అనే మాట మన నోట్లో నుంచే వచ్చి ఒక కార్యక్రమంగా ఈరోజు దిగ్విజయం చెందుతుంది. ఎందుకంటే రాజు అనేవాడు మనకు కావాలి. ఎందుకంటే పరిపాలన కానీ మనం ఎంత కష్టపడి ఏం తిరిగి ఏం చేసుకున్నా మన కుటుంబాన్ని మనం పోషించుకున్నా రాజు అనేవారు ఒక రాజ్యానికి కావాలి. అలాగే మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా నిస్వార్థంతో టైం అనేది లేకుండా మనమైనా సరే 8, 9 అయితే పడుకుంటాం, అలాగే పొద్దున్నే లెగుస్తాం. వాళ్ళు అలా కాకుండా విజయవాడ ప్రాంతంలో వరద బాధిత ప్రాంతంలో అక్కడే ఒక హౌస్ లాగా క్రియేట్ చేసుకొని కలెక్టర్ ఆఫీసులో ఉండి చేశారంటే ఇంతకు మించి మనకేం సంతోషం అనిపించట్లేదు. అందరూ చాలా ధైర్యంగా ఉన్నారు, చాలా ధైర్యంగా బతుకుతున్నారు. సరైన నాయకులు పైన ఉన్నారు. మనకి ఎటువంటి విపత్తు వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా వీళ్ళు మన ముందుకు వచ్చి సమస్య పరిష్కరిస్తారనే ధైర్యంతో ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి, మన పిఎం మోడీ గారికి మనందరి తరపున ఒకసారి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకు ప్రభుత్వంలో చూసుకున్నా ఎన్ని విపత్తులు వచ్చినా ఏదో ఫార్మాలిటీగా కొన్ని కొన్ని చేసేసి వదిలేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అలా కాకుండా మన గ్రామంలో కొంత 2-3 రోజులు వరదలు వచ్చినా సరే ఎటువంటి వారు నష్టపోకూడదు, ఎటువంటి వారు వృత్తి కోల్పోకూడదని చెప్పి మనకి సాయంగా ఈరోజు మనకి చెక్కులు అందించడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మన ఈ ప్రభుత్వం బాగుందో లేదో ఒకసారి మీరు అందరే చెప్పండి. ఈ ప్రభుత్వం ఎలా ఉంది? ఇది మంచి ప్రభుత్వంగా ఉందా లేదా? అందరికీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి నాయకులు వెంట మేము నడిచి వాళ్ళని గెలిపించుకొని ఈరోజు ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
100 రోజుల కార్యక్రమం కూడా ప్రతి సచివాలయం పరిధిలోని ప్రతి బూత్ కన్వీనర్లు, ప్రతి బూత్ కస్టర్లు తిరుగుతున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా ఈ సచివాలయం సిబ్బంది సహకారంతో మనం కూడా వెళ్ళి ప్రతి ఇంటికి మన మంచి ప్రభుత్వం గురించి మాట్లాడి చెప్దాం, వాళ్ళతో కలుద్దాం, లబ్ధిదారులతో.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలండి. పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలండి. మా లబ్ధిదారులందరికీ 25,000 వేసి పెన్షను యర్రబాలెం గ్రామంలో అందరికీ లబ్ధిదారులందరికీ వచ్చినాయండి. కృతజ్ఞతలు తెలుపుకుంటూ.